Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి ముందుగా headline: China urges US to cancel reciprocal tariffs completely. China urges, urges ఇక్కడ ఆర్ అనేది సైలెంట్ లెటర్ కాబట్టి మనం అర్జ్ అని పలకాలి. ఇక్కడ నేను రాస్తున్నాను చూడాలి, అర్జ్, అర్జ్ అని పలకాలి. చైనా అర్జెస్ యుఎస్ అంటే చైనా యుఎస్ని కోరింది. అర్జ్ అంటే కోరడం. చైనా అర్జెస్ యుఎస్ అంటే చైనా యుఎస్ని కోరింది. టు క్యాన్సల్ రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే పరస్పర సుంకాలను రద్దు చేయాలని. కంప్లీట్లీ అంటే పరస్పర సుంకాలను పూర్తిగా రద్దు చేయాలని. టు క్యాన్సల్ అంటే రద్దు చేయడం. రెసిప్రోకల్ టారిఫ్స్, రెసిప్రోకల్ అనేది ఇక్కడ పరస్పరం అని అర్థం చేసుకోవాలి, యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. రెసిప్రోకల్ టారిఫ్స్, ఇక్కడ టారిఫ్స్ అనేది నౌన్, నౌన్ గురించి చెప్పేది యాడ్జెక్టివ్. రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే పరస్పర సుంకాలు. సుంకం అంటే మనం ఎగుమతుల మీద దిగుమతుల మీద మనం ఏదైతే ట్యాక్స్ పే చేస్తుంటామో వాటిని టారిఫ్స్, సుంకం అని అంటుంటారు. కొంతమందికి ప్యూర్ స్వచ్ఛమైన తెలుగు అర్థం కాలేదని కామెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఇలా చెప్పడం జరుగుతుంది. టారిఫ్స్ అంటే సుంకాలు, ఎగుమతి మీద దిగుమతి మీద విధించేటువంటి పన్నులను టారిఫ్స్ అంటారు. కంప్లీట్లీ పూర్తిగా. అలాగే asking Washington to return to the right path of mutual respect. Beijing calls the exemption of electronics from tariff list a small step and says it is evaluating the impact of the US decision. Asking అంటే అడుగుతూ లేదా కోరుతూ, వాషింగ్టన్ని to return to the right path of mutual respect అంటే పరస్పర గౌరవం యొక్క సరైన మార్గానికి తిరిగి రావాలని వాషింగ్టన్ని కోరడం లేదా వాషింగ్టన్ను కోరుతూ. ఆస్కింగ్ అంటే కోరుతూ లేదా అడుగుతూ. టు రిటర్న్ తిరిగి రావాలని, to the right path of mutual respect అంటే పరస్పర గౌరవం యొక్క సరైన మార్గంకి తిరిగి రావాలని. The right path of mutual respect అంటే పరస్పర గౌరవం యొక్క సరైన మార్గం. రైట్ పాత్ అంటే సరైన మార్గం, ఆఫ్ మ్యూచువల్ రెస్పెక్ట్ అంటే పరస్పర గౌరవం యొక్క, ఇక్కడ ఆఫ్ అంటే యొక్క. బీజింగ్ కాల్స్, అంటే బీజింగ్ పిలుస్తుంది. Beijing calls the exemption of electronics from tariff list a small step. అంటే బీజింగ్ టారిఫ్ జాబితా నుండి లేదా సుంకాల జాబితా నుండి ఎలక్ట్రానిక్స్ని మినహాయించడాన్ని, the exemption అంటే మినహాయించడం, ఆఫ్ ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ని మినహాయించడాన్ని, ఫ్రమ్ టారిఫ్ లిస్ట్ అంటే సుంకాల జాబితా నుండి, ఏ స్మాల్ స్టెప్ చిన్న దశ అని పిలుస్తుంది. బీజింగ్ టారిఫ్ జాబితా నుండి లేదా సుంకాల జాబితా నుండి ఎలక్ట్రానిక్స్ను మినహాయించడాన్ని చిన్న దశ అని పిలుస్తుంది, ఏ స్మాల్ స్టెప్. అండ్ మరియు సేస్ చెబుతుంది లేదా పేర్కొంది, it is evaluating the impact of the US decision. And మరియు ఇది యుఎస్ నిర్ణయ ప్రభావాన్ని అంచనా వేస్తుందని పేర్కొంది. సేస్ అంటే అనడం లేదా పేర్కొనడం. It is evaluating అనేది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అంటే అంచనా వేస్తుందని. The impact of the US decision అంటే యుఎస్ నిర్ణయ ప్రభావాన్ని అంచనా వేస్తుందని ఇది పేర్కొంది. అలాగే వివరాల్లోకి వెళ్తే China on Sunday called on the US to completely cancel its reciprocal tariffs after Washington announced exemptions for consumer electronics and key chip making equipment. China on Sunday ఆదివారం నాడు కాల్డ్ ఆన్ పిలుపునిచ్చింది లేదా పిలుపునిస్తూ అని కూడా చెప్పొచ్చు. The US ఎవరికి? అమెరికాకు పిలుపునిస్తూ to completely cancel its reciprocal tariffs అంటే పరస్పర టారిఫ్లను పూర్తిగా రద్దు చేయాలని కోరుతూ, కంప్లీట్లీ అంటే పూర్తిగా, క్యాన్సల్ రద్దు చేయాలని, ఇట్స్ దాని యొక్క, మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఇక్కడ IT పక్కన అపోస్ట్రఫీ ఉంటే it is అవుతుంది. ఇక్కడ IT పక్కన అపోస్ట్రఫీ లేకపోతే ఇట్స్ అంటే దాని యొక్క, రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే పరస్పర టారిఫ్లను లేదా పరస్పర సుంకాలను పూర్తిగా రద్దు చేయాలని కోరుతూ, after Washington announced exemption for consumer electronics అంటే వినియోగ ఎలక్ట్రానిక్స్ తయారీ పరికరాలకు మినహాయింపులు ప్రకటించిన తర్వాత, ఆఫ్టర్ అంటే తర్వాత, వాషింగ్టన్ అనౌన్స్డ్ వాషింగ్టన్ ప్రకటించిన తర్వాత, ఎగ్జెంప్షన్స్ అంటే మినహాయింపులు ఎవరికి? ఫర్ కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ అంటే వినియోగ ఎలక్ట్రానిక్స్ అండ్ మరియు కీ చిప్ మేకింగ్ ఎక్విప్మెంట్ వినియోగ ఎలక్ట్రానిక్స్ మరియు కీలక చిప్ తయారీ పరికరాలకు మినహాయింపులు ప్రకటించిన తర్వాత పరస్పర టారిఫ్లను పూర్తిగా రద్దు చేయాలని చైనా ఆదివారం అమెరికాకి పిలుపునిచ్చింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. కాల్డ్ అన్ అనేది వీటిలో ఉంది. ఇది ఒక ఫ్రేజల్ వర్బ్. కాల్డ్ అన్ అంటే పిలుపునివ్వడం.
అలాగే ఇక్కడ అనౌన్స్డ్ అంటే V2లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే we urge the US to take a big step to correct its mistakes, completely cancel the wrong practice of reciprocal tariff and return to the right path of mutual respect, a commerce ministry spokesperson said in a statement. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేదు కాబట్టి మధ్యలో. వి అర్జ్ అంటే మేము కోరుతున్నాము లేదా మేము కోరాము. The US అంటే అమెరికాను కోరాము. To take a big step to correct its mistakes అంటే అమెరికా తన తప్పులను సరిచేసేందుకు గొప్ప అడుగులు వేయాలని. To take a big step అంటే గొప్ప అడుగులు వేయాలని. టు కరెక్ట్ అంటే సరిచేసేందుకు, ఇట్స్ అంటే దాని యొక్క, మిస్టేక్స్ దాని యొక్క తప్పులను సరిచేసుకోవడానికి లేదా సరిచేసుకునేందుకు గొప్ప అడుగులు వేయాలని మేము కోరాము లేదా మేము కోరుతాము అని చెప్పుకోవచ్చు. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. కంప్లీట్లీ అంటే పూర్తిగా, cancel the wrong practice of reciprocal tariffs అంటే పరస్పర టారిఫ్లు లేదా సుంకాలు అనే తప్పుదోవను పూర్తిగా రద్దు చేసి పరస్పర గౌరవం అనే మార్గంలోకి తిరిగి రావాలని మేము కోరాము. చూడాలి, కంప్లీట్లీ పూర్తిగా, క్యాన్సల్ రద్దు చేసి, the wrong practice of reciprocal tariffs అంటే పరస్పర సుంకాలు అనే తప్పుదోవను పూర్తిగా రద్దు చేసి, అండ్ మరియు, return to the right path of mutual respect పరస్పర గౌరవం అనే సరైన మార్గంలోకి తిరిగి రావాలని మేము కోరాము. A commerce ministry spokesperson said in a statement. వాణిజ్య మంత్రిత్వ శాఖ ప్రతినిధి ఒక ప్రకటనలో తెలిపారు. కామర్స్ మినిస్ట్రీ అంటే వాణిజ్య మంత్రిత్వ శాఖ, స్పోక్స్ పర్సన్ అంటే ప్రతినిధి, సెడ్ అనేది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇన్ స్టేట్మెంట్ ఒక ప్రకటనలో తెలిపారు. చూడాలి, ప్రతి ఒక్కటి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇది ఇన్వర్టెడ్ కామాస్లో ఉంది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఇన్వర్టెడ్ కామా క్లోజ్ చేసిన తర్వాత ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే Beijing called the exemptions a small step by Washington and said that China was evaluating the impact of the decision. Beijing called the exemptions a small step by Washington. Washington ప్రకటించిన మినహాయింపులను చిన్న అడుగుగా బీజింగ్ పేర్కొంది. బీజింగ్ కాల్డ్ అంటే బీజింగ్ పిలిచింది, the exemptions a small step by Washington, Washington ప్రకటించినటువంటి మినహాయింపులను, the exemptions అంటే మినహాయింపులు, a small step, small step అంటే చిన్న అడుగు, బై వాషింగ్టన్ అంటే వాషింగ్టన్ ప్రకటించినటువంటి మినహాయింపులు చిన్న అడుగుగా బీజింగ్ పిలిచింది. అండ్ మరియు, సెడ్ అన్నది, That China was evaluating the impact of the decision. దాని ప్రభావాన్ని చైనా మూల్యాంకనం చేస్తుందని తెలిపింది. సెడ్ that అని, చైనా వాజ్ ఇవాల్యుయేటింగ్ అంటే చైనా మూల్యాంకనం చేస్తుంది. ఇది పాస్ట్ కంటిన్యూస్లో ఉంది. Was plus V4. China was evaluating the impact అంటే ప్రభావాన్ని, ఆఫ్ the decision అంటే ఆ నిర్ణయం యొక్క ప్రభావాన్ని చైనా మూల్యాంకనం చేస్తుందని తెలిపింది. ఎవరు తెలిపారు? ఇక్కడ బీజింగ్ తెలిపింది. అలాగే the new exemptions will benefit US tech companies like Nvidia and Dell as well as Apple, which makes iPhones and other premium products in China. The new exemptions అంటే ఈ కొత్త మినహాయింపులు, will benefit అంటే లాభదాయకంగా ఉంటాయి లేదా ప్రయోజనకరంగా ఉంటాయి. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. The new exemptions అనేది సబ్జెక్ట్, will benefit అనేది సింపుల్ ఫ్యూచర్లో స్ట్రక్చర్. యుఎస్ టెక్ కంపెనీస్ అంటే అమెరికన్ టెక్ కంపెనీలకు లాభదాయకంగా ఉంటాయి. లైక్ అవి ఏంటంటే ఆ కంపెనీలు Nvidia and Dell as well as అంటే వాటితో పాటు, యాజ్ వెల్ యాజ్ అంటే వాటితో పాటు Apple, which makes iPhones and other premium products China. ఈ కొత్త కంపెనీలు ఎన్విడియా, డెల్ వంటి అమెరికన్ టెక్ కంపెనీలు అలాగే చైనాలో ఐఫోన్లు మరియు ఇతర ప్రీమియం ఉత్పత్తులు తయారు చేసే యాపిల్కు లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుంది. Apple which makes iPhone and other premium products in China అంటే చైనాలో ఐఫోన్లు మరియు ఇతర ప్రీమియం ఉత్పత్తులు తయారు చేసే యాపిల్కు లాభదాయకంగా ఉండే అవకాశం ఉంది. అలాగే US customs data suggest the exempted items account for more than 20% of those Chinese imports, according to senior RAND researcher Gerard DiPippo. US customs data suggest అంటే యుఎస్ కస్టమ్స్ డేటా ప్రకారం లేదా సజెస్ట్ సలహా ఇస్తుంది. The exempted items account for more than 20% of those Chinese imports. మినహాయింపులు పొందిన వస్తువులు చైనా నుండి దిగుమతయ్యే వస్తువుల్లో 20% పైగా ఉంటాయని. The exempted items అంటే మినహాయింపులు పొందినటువంటి వస్తువులు, account for more than 20% of those Chinese imports అంటే మినహాయింపులు పొందిన వస్తువులు చైనా నుండి దిగుమతయ్యే వస్తువుల్లో 20%కి పైగా ఉంటాయని. అకార్డింగ్ టు అంటే ప్రకారం, సీనియర్ ఆర్ఏఎన్డి రీసెర్చర్ అంటే సీనియర్ ఆర్ఏఎన్డి పరిశోధకుడు గెరార్డ్ డిపిప్పో తెలిపారు. అలాగే facing steep tariffs, China has sought to present itself as a stable alternative to an electric Washington, courting countries spooked by the global economic storm. Facing steep tariffs అంటే భారీ సుంకాలను ఎదుర్కొంటున్న నేపథ్యంలో, ఫేసింగ్ అంటే ఎదుర్కొంటూ, స్టీప్ టారిఫ్స్ అంటే భారీ సుంకాలను, China has sought, China has sought అంటే చైనా కోరింది. చూడాలి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. China has sought, present perfect tense యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3, seek V1, sought V2, sought V3. To present itself as a stable alternative to an erratic Washington, courting countries spooked by the global economic storm. China తనను ఒక స్థిరమైన ప్రత్యామ్నాయంగా చూపించడానికి ప్రయత్నిస్తుంది. To present itself as a stable alternative అంటే తనను ఒక స్థిరమైనటువంటి ప్రత్యామ్నాయంగా, ప్రజెంట్ it self అంటే తనను చూపించడానికి, యాజ్ ఎ స్టేబుల్ ఆల్టర్నేటివ్ అంటే ఒక స్థిరమైనటువంటి ప్రత్యామ్నాయంగా చూపించడానికి ప్రయత్నిస్తుంది లేదా కోరుతుంది. అండ్ ఎరాటిక్ వాషింగ్టన్ అంటే అస్థిరమైనటువంటి వాషింగ్టన్, స్థిరంగా లేనటువంటి, కోర్టింగ్ కంట్రీస్ అంటే దేశాలను ఆకర్షించేందుకు, కోర్టింగ్ కంట్రీస్ అంటే దేశాలను ఆకర్షించేందుకు, spooked by the global economic storm అంటే ప్రపంచ ఆర్థిక తుఫాను వలన భయపడిన దేశాలను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తుంది. ఇలాంటి గుర్తుపెట్టుకోవాలి. స్పూక్డ్ అంటే భయపడ్డా, the global economic Storm అంటే ప్రపంచ ఆర్థిక తుఫాను వలన భయపడిన దేశాలను ఆకర్షించేందుకు ప్రయత్నిస్తుంది. అలాగే Mister Trump's reciprocal tariff have not only failed to solve any of the United States own problems but have seriously undermined the global economic and trade order, Beijing's Commerce Ministry said. Mister Trump's reciprocal tariffs, Mister Trump's reciprocal tariffs అంటే ట్రంప్ యొక్క పరస్పర సుంకాలు. ఇది సబ్జెక్ట్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Have not only failed to solve any of the United States own problems but have seriously undermine the global economic and trade order. Trump అమలు చేసినటువంటి పరస్పర సుంకాలు అమెరికా తన సమస్యలను పరిష్కరించడంలో విఫలమైనదే కాక గ్లోబల్ ప్రపంచ ఆర్థిక వాణిజ్య వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీశాయి. Beijing's commerce ministry said, Beijing వాణిజ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. Have not only failed అంటే విఫలము కావడమే కాక, టు సాల్వ్ Any of the United States own problems అంటే అమెరికా తన సమస్యలను పరిష్కరించడంలో విఫలమైనదే కాక, టు సాల్వ్ అంటే పరిష్కారం, ఎనీ ఆఫ్ the ఏ ఒక్కటి, ఆఫ్ the United states అంటే అమెరికా యొక్క, ఓన్ ప్రాబ్లమ్స్ అంటే తన యొక్క సొంత సమస్యలను పరిష్కరించడంలో విఫలమైనదే కాక, బట్ కానీ have seriously undermined the global economic and trade order అంటే ప్రపంచ ఆర్థిక వాణిజ్య వ్యవస్థను తీవ్రంగా దెబ్బతీశాయి. అండర్మైన్ అంటే దెబ్బతీయడం, సీరియస్లీ తీవ్రంగా, the global economic and trade order అంటే ప్రపంచ ఆర్థిక వాణిజ్య సంస్థను తీవ్రంగా దెబ్బతీశాయి. బీజింగ్స్ అంటే బీజింగ్ యొక్క, కామర్స్ మినిస్ట్రీ సెడ్ అంటే వాణిజ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా నేను కామెంట్ చేస్తూ ఉంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.